శాసనమండలిలో జీవన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఇక్కడ జనగామలో ఒక మీటింగ్ పెట్టిండ్రు. మీ దొడ్డు రకాలు నేను కొననే కొనా, నేను కొననే కొనా, సన్న రకం పెడితేనే కొంటా నేను. ఓ 100 200 ఎక్కువ చేయనా నేను, నాకు అంత తెలియదా, నాకు అంత సోయలేదా? కురి ఏమైందో ఏందో కానీ అమాయకులు ఏదైతుందో దొడ్డు రకం సాగు చేయలేక సన్న రకం పెడితే ఆ 100 వీకింది, 200 వీకింది, ఆ కొనే దిక్కులేదు సార్. ఇవాళ చెప్తున్నా అధ్యక్ష, ఏ విధమైన అదనపు తూకం లేకుండా, ఏ విధమైన అదనపు తూకం లేకుండా మొత్తం రాష్ట్రంలో వరి ధాన్యం ఉత్పత్తి ఎంతైతే అంత చెప్పంటున్నా, ఎంతైతే అంత అని చెప్పంటున్నా. సేకరించడమే కాదు, సన్న రకాలకు కూడా 500 రూపాయలు బోనస్ ఇచ్చి కొనుగోలు చేసేది, అది గుర్తుపెట్టుకోండి. నేను మొత్తం దేశంలో చెప్తున్నా అధ్యక్ష, ఇలా ఏ ప్రభుత్వమే కానీ వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర కల్పింప చేయడానికి కట్టుబడి ఉండాలి. కాబట్టి this government, ఈ ప్రభుత్వం ఏదైతున్నదో కేవలం మద్దతు ధర కల్పించడమే కాదు, మీరు వినియోగదారులకు వినియోగపడే విధంగా సన్న రకాలు సాగు చేయండి. మీరు సన్న రకాలు సాగు చేస్తే దేశంలో ఎక్కడ లేని విధంగా క్వింటల్కి 500 రూపాయలు ఏదైతుందో మీకు అదనంగా బోనస్ ప్రోత్సాహం కలిగిస్తామని చెప్పని 1200 కోట్లు ఇవాళ వెచ్చించి అమలు చేసిన ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ పార్టీ గౌరవ మంత్రివర్యులు చెప్పండి. నిజమా కాదు అధ్యక్ష? మీరు ఇటువంటి కార్యక్రమం అమలు చేస్తుంటే మీరు విమర్శకే విమర్శిస్తామని చెప్పారంటే ఎట్లా అధ్యక్ష అని చెప్పంటున్నాయి. మీరు గతంలో రేషన్ కార్డులు జారీ చేయలేక ఆలోచనతో ఉండాలి కదా అధ్యక్ష. ఇయ్యొచ్చు 5 6 ఎన్నికలు వస్తే ఇస్తారు ఎట్లా? ఆడ ఏదైతుందో హుజురాబాద్లో ఎక్కడ ఎన్నిక వచ్చింది, ఆ మునుగోడులో ఎన్నిక వచ్చింది, ఆ 2 లక్షలు ఇస్తూ ఇయ్యొచ్చు, నేను కాదని అన్నా. కానీ ఈ ప్రభుత్వం అట్లా ఎన్నికలకు పరిమితి అయ్యి అమలు చేసే కార్యక్రమం కాదు ప్రభుత్వ అధ్యక్ష. అర్హత కలిగి ఉన్న ప్రతి కుటుంబం రేషన్ కార్డు డిజిటల్ రూపేణ ఏదైతుందో రేపు ఉగాది నుండి ఆరంభం చేయబోతుంది అధ్యక్ష. రేపు ఉగాదికి ఆరంభం చేయబోతుంది అధ్యక్ష.